Step into value zone.
Step into value zone.
Value Zone Hyper Mart, Patancheru.
రాష్ట్రంలో కొత్త సర్కారు కొలువుదీరింది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీల అమలుపై కొత్త సర్కారు దృష్టి సారించింది. ఇందులో భాగంగా ఒక్కొక్క హామీలపై సమీక్ష చేస్తూ ముందుకు వెళ్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఆయా పథకాలపై విధి విధానాల్ని ఖరారు చేసేందుకు అధికారులను సమాయత్తం చేస్తున్నారు. పథకాల అమలుపై ఎంత శ్రద్ధ పెడుతున్నారో అదే స్థాయిలో ఆర్థిక వనరులు, రాబడి, పెండింగ్ బిల్లులపై స్పెషల్ ఫోకస్ పెడుతున్నారు. ఇందులో భాగంగా ముఖ్యమైన గృహలక్ష్మి పథకం అమలుపై ప్రత్యేక చొరవ చూపుతున్నారు సీఎం. అయితే ఈ పథకంలో ఎలాంటి అవినీతి, లోటుపాట్లు లేకుండా అదేవిధంగా నిజమైన లబ్ధిదారులకే పథకం చేరేలా చర్యలు తీసుకుంటున్నారు. లబ్ధిదారుల ఎంపిక కూడా పారదర్శకంగా చేసేందుకు పలు కండిషన్లు పెడుతున్నారు. వాటిలో ప్రధానంగా ఏళ్ల తరబడి కరెంటు బిల్లు చెల్లించకుండా ప్రభుత్వ ఆదాయానికి గండి పెట్టే వారిపై ప్రత్యేక దృష్టి పెట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా కోట్లలో కరెంటు బిల్లు బకాయి గుర్తించిన సర్కార్ ఏ విధంగానైనా వసూలు చేయాలని పట్టుదలతో ఉంది. దీనిలో భాగంగానే మొండి బకాయిలను వసూలు చేసేందుకు రంగం సిద్ధం చేసింది. 200 యూనిట్ల వరకు విద్యుత్ ఫ్రీ గృహలక్ష్మి పథకం వర్తించాలంటే ఇప్పటి వరకు ఉన్న పెండింగ్ బిల్లును క్లియర్ చేస్తేనే అర్హులన్న కండిషన్ పెట్టింది. దాంతో ఇన్నాళ్లు కరెంటు బిల్లు చెల్లించని వారు తలలు పట్టుకుంటున్నారు. పెండింగ్ క్లియర్ అయితేనే కనెక్షన్ పునరుద్ధరిస్తామంటూ విద్యుత్ అధికారులు ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. అయితే పెండింగ్ బిల్లులో రాయితీ కల్పించాలని వినియోగదారులు కోరుతున్నారు. చూద్దాం సీఎం రేవంత్ రెడ్డి, విద్యుత్ మినిస్టర్ భట్టి విక్రమార్క ఏ నిర్ణయం తీసుకుంటారో.